హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నేను మా వారు మా చిన్నోడిని తీసుకొని Suncity లో ఉన్న Playsreetకి అయితే వచ్చేసామండి. ఇది Suncity లో కాళీ మందిర్ ఉంది కదండి, కాళీ మందిర్కి కొంచెం ముందు జుడియో ఉంది కదా, సో అక్కడే ఉందన్నమాట. Playsreet వచ్చి థర్డ్ ఫ్లోర్ అండి. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. నెంబర్ ఆఫ్ వెరైటీస్ బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. సో వాళ్ళకి చాలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంకా పిల్లలందరూ ఎక్కడికైనా తీసుకెళ్ళండి అంటుంటారు కదా, సో ఈ ప్లేస్ అయితే బెస్ట్ మీ పిల్లలకి. మీరు మీ పిల్లల్ని తీసుకెళ్ళి కాసేపు సరదాగా టైం స్పెండ్ చేయండి. అండ్ మస్ట్ అండ్ should ఏంటంటే ఇక్కడ పిల్లలకి మాత్రం టికెట్ అండి, పేరెంట్స్కి ఫ్రీ ఎంట్రీ అనమాట. సో మీరు వెళ్ళేటప్పుడు పిల్లలకు మీకు సాక్సులు తీసుకెళ్ళడం మర్చిపోకండి, సాక్సులు ఉంటేనే లోపలికి అలో చేస్తారు. ఇదన్నమాట Playsreet. సో చాలా బాగుంది, పిల్లలు ఆడుకునేకి ఒక పీస్ఫుల్ ప్లేస్ అని చెప్పచ్చు. మేమైతే ఇక లోపలికి వెళ్ళిపోయి ఇక మా బుజ్జులకైతే ట్యాగ్ అయితే వేసారనమాట. సో ఇక్కడ పిల్లలకైతే ఫైవ్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి, వన్ అవర్ టైం అనమాట. సో మళ్ళీ మనం ఏమైనా టైం ఎక్స్టెండ్ చేసుకోవాలంటే దానికి సపరేట్గా అమౌంట్ కట్టాలి. ఇక్కడ చూసారా, నేను బుజ్జులు సాక్స్ వేసి ఇంకా నేను మా వారైతే సాక్స్ వేసుకొని ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నాం. దా దిగు, కిందకి దిగు.
దా దిగు. యా ఊర్లో ఉంది అటు చూడు, ఇక్కడ అన్న ఎట్లా పోతున్నాడు చూడు.
అమ్మా అబ్బో, నా నాడు కూడా ఉంది చూడు, నాడు నాడు అట్లే నాడు. వాడు చూడు సందులో దూరం వస్తుండు.
వచ్చారు
డిషం డిషం కొట్టు, డిషం కొట్టు.
వచ్చారు వచ్చారు వచ్చారు. పోరా.
నువ్వు భయపెడితే వాడు ఇంకా ఆడబోతాడు.
ఏ ఏం కదా, ఇటు చూడు, ఇది ఏం లేదు చూడు. దా అట్లా వచ్చేసి దా దా, ఇక్కడ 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 చూడు. వచ్చారు వచ్చారు. ఎవరు ఇక్కడ? పైకెక్కు పైకెక్కు.
రా. దొక్కు కాళ్ళతోటి.
నీకు వచ్చినారా ప్లే ఏరియాకి?
అయ్యో అయ్యో అయ్యో,
దీంతో వదలొచ్చుగా కాసేపు. బయట ఎక్కువ అట్లే ఇలా చూడు, ఇలా ఆ లోపల లోపలే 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 పో, అట్లా స్లైడ్ చేయిపో, స్లైడ్ చేయిపో, పో.
అదిగో నువ్వు పైకి ఎక్కు, పైకి ఎక్కు, పో
ఎక్కుతావా పైకి? మా నాడు
పో. అరే
లోపలేమా?
నేనా బయట Suncity లో
దే దా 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 వచ్చే
వస్తా, టైం పడుతుంది ఒక వన్ అవర్. నాన్నకి ఫోన్ చేయి వస్తే.
సద్దా దా. అమ్మో నాడు నాడు అచ్చు నాన్న ఆడిపోయింది చూడు. పో నాన్న దగ్గర పో, ఎల్లు.
ఓ నాన్న కమ్
ఏ చూడు, ఇక్కడ చూడు, ఎంత ఎంత భయం మళ్ళా. అది చూడు, బాలే దాంట్లో బాలే. కమా దా, ఏం కాదా.
దా. అమ్మ వచ్చింది వచ్చింది వచ్చింది. క్యాచ్. పట్టుకో పట్టుకో మమ్మల్ని పట్టుకో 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 పట్టుకో.
ఇయ్యద్దు, చెయ్యద్దు. నాన్న
అయ్యో అయ్యో వాడికేదో వాటర్లో పడిపోయినట్టు వాడు మంచి స్లైడ్ అవ్వచ్చు వాడు.
ప్రాబ్లం లేదు. అటు చూడు నానా, ఏయ్ అక్కడ పోయిరా పో, స్లైడ్ చేయపో, జంప్ జంప్ చేయి. అటు చూడు అన్న ఎట్లా జంప్ చేసాను, జంప్.
కోసిపోతాడు వాడు.
సరే దా. ఐదు వందలు ఏం చేసిరా, ఏం ఆడుకున్నారా? క్యారమ్ బోర్డ్ ఆడనీకి వచ్చినావారా? క్యారమ్ బోర్డ్ ఆడనీకి వచ్చినా
ఆ బొమ్మలు ఇట్లా తోయి కొన్ని.
కొడతారు వాళ్ళు వచ్చి ఇప్పుడు నువ్వు అట్లా వేస్తే. అది నీకు అనుకున్నావా? కొడతారు, తీసుకపోతారు. అదిగో అక్క వచ్చే చూడు, అక్క తీసుకపోతుంది ఇప్పుడు నిన్ను.
బే దా ఇక్కడ ఉంది మా అమ్మ ఉంది. మా బుజ్జులో అయితే కొన్ని బొమ్మలతో బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నాడు. ఇంకొకటి ఆ బాల్స్ ఉన్నాయి కదా, దాంతో ఆడుకోవాలంటేనే దాని లోపలికి దిగాలంటేనే ఎందుకో భయపడుతున్నాడు మరి.
ఇక్కడికి వస్తే పిల్లలకి వన్ అవర్ కాదండి, టూ అవర్స్ ఇచ్చినా ఆడుకోవడానికి సరిపోదు. ఎందుకంటే అన్ని బొమ్మలు ఉన్నాయన్నమాట. సో వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మా బుజ్జులకు అయితే వన్ అవర్ టైం అయిపోయింది. సో మేమైతే ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ఇక్కడ లిఫ్ట్ దగ్గర అయితే ఇంకా ఆడుకుంటున్నారు బుజ్జులు వాళ్ళ డాడీ. సో ఇది అండి ఈరోజు వీడియో. Playsreet మీకు నచ్చినట్లయితే మీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే అలాగే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందు కలుస్తాను. Okay, bye.